Karumanchi Foundation తరపున దువ్వ వాస్తవ్యులు రాచర్ల ప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాచర్ల ప్రకాష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఉన్నటువంటి Karumanchi Foundation ఆధ్వర్యంలో పేదల మధ్య కేక్ కట్ చేయించి అనంతరం తణుకు పరిసర ప్రాంతాల్లో జీవిస్తున్న పేదలందరూ కూడా భోజన బయలు పంచే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ విధంగా తమ పుట్టినరోజు వేడుకలను ఇటువంటి వారి మధ్య నిర్వహించుకుని వీళ్ళకి పూట ఆహారం అందించి వీళ్ళ ఆకలి తీర్చినటువంటి రాచర్ల ప్రకాష్ గారికి, వారి కుటుంబ సభ్యులకు Karumanchi Foundation తరపున వీరందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాచర్ల ప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మీరు కూడా మీ యొక్క స్పెషల్ డేస్ను ఇటువంటి వారి మధ్య నిర్వహించుకుని ఒక పూట ఆహారం అందించి వీళ్ళ ఆకలి తీర్చే ఆసక్తి మీలో ఉంటే సంప్రదించండి. Karumanchi Foundation, Tanuku, పశ్చిమ గోదావరి జిల్లా. Karumanchi Foundation చేస్తున్న సేవ కార్యక్రమాలను మీకు నచ్చితే Karumanchi Foundation అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి. Karumanchi Foundation అనే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ఫాలో చేయండి. Karumanchi Foundation, Tanuku, పశ్చిమ గోదావరి జిల్లా, 9182176611. ధన్యవాదాలు. Karumanchi Foundation తరపున దువ్వ వాస్తవ్యులు రాచర్ల ప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాచర్ల ప్రకాష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఉన్నటువంటి Karumanchi Foundation ఆధ్వర్యంలో పేదల మధ్య కేక్ కట్ చేయించి అనంతరం తణుకు పరిసర ప్రాంతాల్లో జీవిస్తున్న పేదలందరూ కూడా భోజన బయలు పంచే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ విధంగా తమ పుట్టినరోజు వేడుకలను ఇటువంటి వారి మధ్య నిర్వహించుకుని వీళ్ళకి పూట ఆహారం అందించి వీళ్ళ ఆకలి తీర్చినటువంటి రాచర్ల ప్రకాష్ గారికి, వారి కుటుంబ సభ్యులకు Karumanchi Foundation తరపున వీరందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాచర్ల ప్రకాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మీరు కూడా మీ యొక్క స్పెషల్ డేస్ను ఇటువంటి వారి మధ్య నిర్వహించుకుని ఒక పూట ఆహారం అందించి వీళ్ళ ఆకలి తీర్చే ఆసక్తి మీలో ఉంటే సంప్రదించండి. Karumanchi Foundation, Tanuku, పశ్చిమ గోదావరి జిల్లా. Karumanchi Foundation చేస్తున్న సేవ కార్యక్రమాలను మీకు నచ్చితే Karumanchi Foundation అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి. Karumanchi Foundation అనే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ఫాలో చేయండి. Karumanchi Foundation, Tanuku, పశ్చిమ గోదావరి జిల్లా, 9182176611. ధన్యవాదాలు.